శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇక్కడ చూపిస్తున్న అబ్బాయి నడవలేడు కానీ పరిగెత్తగలడు. 3 యుద్ధాలు చేసిన స్ఫూర్తిదాయకమైన జీవితం. మాకు ఈమెయిల్స్ వస్తూ ఉంటాయి, ఏమండి లవ్ ఫెయిల్యూర్ అయిందండి, వాళ్ళు లేకుండా నేను బతకలేను, అందుకని ఆత్మహత్య చేసేసుకుంటాను. లేకపోతే ఇంకొంతమంది మా అబ్బాయికి ఐఐటిలో సీట్ రాలేదండి, మేము అందరికీ ఐఐటిలో వస్తుంది, చాలా టాలెంటెడ్ అని చెప్పాం, రాలేదు, ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, మాకు ఇంకా ఆత్మహత్య తప్ప దిక్కులేదు, ఏం చేసుకోవాలి? ఇలాంటివన్నీ విని జీవితం అంటే ఇంత పనికి మాలిందా, ప్రతి చిన్నదానికి ఆత్మహత్య అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను చెప్పబోతున్న లాంటి జీవితాలు చూడండి, అప్పుడు మనకున్న కష్టాలు ఎంత చిన్నవో అర్థమవుతాయి. ఈ ఫోటోలో చూపిస్తున్న యువకుడి పేరు శశికుమార్. అతనికి ఇప్పుడు 25 సంవత్సరాల వయస్సు. బలజిగాని సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ కుటుంబం. అతనికి 15 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు, అంటే 10th class వయస్సులో వీప్ మీద కాళ్ల మీద నొప్పి మొదలైంది. మొదలైతే ఏమిటి ఇలా వస్తుందని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు అన్ని టెస్టులు చేసి ఏమి లేదు, నార్మల్గా ఉంది, తగ్గిపోతుంది అని చెప్పారు. పాపం 10th పరీక్షలు రాద్దామని చెప్పి హాల్ టికెట్ కూడా తెచ్చుకున్నాడు. ఇంకా పరీక్షలో 4-5 రోజులు ఉన్నాయనగా ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయాడు. పడిపోతే ఏమిటి అని చెప్పి హాస్పిటల్లో చేరిస్తే వాళ్ళు చూసి చెవి దగ్గర ఒక చిన్న కంతి ఏదో ఉంది అని చెప్పి దానికి టెస్ట్ చేయిస్తే అది కాస్త క్యాన్సర్ అని తెలిసింది. అంటే విధి అంత చిన్న కుర్రాడితో ప్రకటించిన మొట్టమొదటి యుద్ధం అది. అప్పటికి ఆ కుర్రాడి వయస్సు అంతా 15 సంవత్సరాలు. 15 సంవత్సరాల పిల్లలంటే సామాన్యంగా ఏదో క్రికెట్ బ్యాట్ కావాలనో లేకపోతే సినిమాకి వెళ్దామనో మారాన్ చేసే వయస్సులో ఎంత దారుణమైన కష్టం. కానీ అంత చిన్న వయస్సులో కూడా పట్టుదల వదలలేదు, నేను పోరాడతాను అని చెప్పి బయలుదేరాడు. విధితో మొట్టమొదటి యుద్ధం చేసి కీమోథెరపీ అవి చేయించుకుని ఆ మొత్తానికి ఇక్కడున్న కంతిని తగ్గించుకున్నాడు క్యాన్సర్ని. ఎంత కష్టం కీమోథెరపీ అంటే పెద్దవాళ్ళందరికీ తెలుసు కదా. అలాంటిది అంత చిన్న కుర్రాడు పోరాడి మొట్టమొదటి యుద్ధంలో గెలిచాడు. అమ్మయ్య తగ్గింది, క్యాన్సర్ని జయించాము అని ఊపిరి పీల్చుకుంటూ ఉంటే, కానీ విధి మాత్రం ఊరుకోలే, రెండో యుద్ధం ప్రకటించింది. అదేమిటంటే వీప్ మీద ఇంకో పెద్ద కంతి మొదలైంది. మళ్ళీ కథ మొదటికి. మనమైతే ఏం చేస్తాం, నిరుత్సాహపడిపోతాం అంతేనా? అంత చిన్న కుర్రాడు కూడా లేదని చెప్పి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మళ్ళీ కీమోథెరపీ అవన్నీ చెయ్యాలి అని చెప్తే మళ్ళీ అన్నీ చేయించుకున్నాడు. నెలల తరబడి మళ్ళీ క్యాన్సర్ తగ్గింది. విధి చేసిన రెండో యుద్ధంలో కూడా పోరాడి గెలిచాడు. కానీ దురదృష్టవశాత్తు విధి ఊరుకోలే, మూడో యుద్ధం ఇంకా దారుణమైన యుద్ధం, అతిపెద్ద యుద్ధం ప్రకటించింది. ఏమైందంటే ఆ వీప్ మీద కంతి వచ్చింది కదా, దానివల్ల ఒక నరం నొక్కుకుపోయి నడుం కింద భాగం అంతా స్పర్శపోయింది.
పోయి పాపం మంచానికి పరిమితం అయిపోయి నడవలేకపోయాడు, కదలలేకపోయాడు. అప్పుడు ఎంత వయస్సు? దాదాపు 20 సంవత్సరాల వయస్సు ఉంటుంది. ఎంత దారుణం చెప్పండి. ఆ వయస్సు పిల్లలందరూ చక్కగా బయట ఆడుకుంటూ ఉంటే యువకులు, అతను పాపం మంచానికి పరిమితం అయిపోయాడు. ఈ మధ్యకాలంలో ఇలాంటి మెయిల్స్ మాకు వస్తున్నాయి. యువకులకి ఏదైనా చిన్నది జరిగితే, ఇంత పెద్దది కూడా అక్కర్లేదు, ఏ చిన్న అనారోగ్యమో లేకపోతే ఉద్యోగం లేకపోవడమో జరిగితే భగవంతుణ్ణి తిట్టడం, తాగేయడం, లేకపోతే ఇంట్లో రూమ్లో కూర్చుని బెట్టింగ్లు ఆడేసుకోవడం, ఏమిటంటే నిరాశ నిస్పృహ అట. కానీ నేను చెప్పాను కదా ఇతను సైనికుడని. సరే, విధి మూడో యుద్ధం ప్రకటిస్తే ప్రకటించింది, నేను మాత్రం పట్టుదల వదలనని చెప్పి మళ్ళీ యుద్ధానికి వెళ్ళాడు. తిరునల్వేలి దగ్గర ఎక్కడో తమిళనాడులో ఇలా జరిగితే కనుక దానికి ఏదో ట్రీట్మెంట్ ఉంది అని ఎవరో చెప్పారట. దాంతో తిరునల్వేలి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఉండి నెలల తరబడి విపరీతంగా ఫిజియోథెరపీ అవన్నీ చేసి కొద్ది కొద్దిగా స్పర్శ తెచ్చుకుని కొన్ని అడుగులు వేయడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే చూడండి, మరి సైనికుడు అని చెప్పాను కదా, ఉత్సాహం, నాకు కొంచెం స్పర్శ తెలుస్తోంది, నేను ఖాళీగా మంచానికి పరిమితం అయిపోకూడదు, ఏదో ఒక పని చేసి సంపాదించుకోవాలి అని చెప్పి వాళ్ళ బావగారు ఈ గజమాలలు అవి అల్లుతారు ఇక్కడ బెంగళూరు దగ్గర హొసూర్ అనే ప్రదేశంలో. అంతా ఆయన దగ్గరికి వెళ్ళి గజమాలలు అవి అల్లడం నేర్చుకుని ఎంత కష్టమైనా సరే గంటల తరబడి అలా కూర్చుని ఆ కాళ్ళతోనే నెలకి ఒక 3-4 వేలు సంపాదించడం మొదలుపెట్టాడు. ఎంత స్ఫూర్తిదాయకమైన కథ ఇది. ఇది తెలిసే మేము అతని ఇంటికి వెళ్ళాం అనమాట. ఇంట్లోకి వెళ్ళగానే ఎదురుగుండా వారాహిదేవి ఫోటో మాకు అది చూడగానే అర్థమైంది, ఓహో అమ్మవారే రప్పించారు ఇక్కడికి అని. చూసి అతన్ని, నాయన లేవలేకపోతున్నావు కదా నాన్న, ఎందుకు అంతసేపు కూర్చుని ఆ గజమాలలు అవన్నీ కట్టటము అంటే, ఏం లేదండి, నాకు ఖాళీగా కూర్చోవడం అసలు ఇష్టం లేదు, నాకు డబ్బులు వస్తే మా అమ్మ మందులకి మా అమ్మ టెస్ట్లకి ఉపయోగపడుతున్నాయి, అందుకోసం సంపాదిస్తున్నా అన్నాడు. విని మాకు గుండె కరిగిపోయింది అసలు. నాయన నీకేం సహాయం కావాలి అని అడిగాం. అడిగితే సామాన్యంగా ఇలాంటి వాళ్ళు అయితే మాకు మెయిల్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఏమిటో తెలుసా, ప్రతి నెల కొంచెం డబ్బులు పంపించండి అంటారు. అదేమిటంటే ఫ్రీ బీస్కి అలవాటు పడిపోయి. అతను అన్నాడు, నాకు డబ్బులు వద్దండి, నేను వ్యాపారం చేసుకుంటాను, ఎలాగైనా కష్టపడి పైకి రావాలి, నా అంతటి నేనే డబ్బులు సంపాదించుకోవాలి అని. అంటే ఇప్పటిదాకా విధి 3 యుద్ధాలు ప్రకటించింది కదా, ఈసారి విధి మీద యుద్ధం ప్రకటించాడు అనమాట. చూడండి, నడవలేడు కానీ మనస్సు మాత్రం మన అందరికన్నా వేగంగా పరిగెడుతుంది, అంతేనా? అతని మాట విని మాకెంతో సంతోషం కలిగింది. అందుకని తొందరలో హొసూరు దగ్గర ఒక చిన్న వ్యాపారం ప్రారంభింపజేద్దాము అని చూస్తున్నాం. అతను వాళ్ళ అక్క కలిసి వాళ్ళ అక్క సహాయం తీసుకుని ఏదో ఒకటి చేస్తా అన్నాడు. అందుకని ఆలోచిస్తున్నాం, ఏదో ఒక చిన్న వ్యాపారం ప్రారంభించి అతను నెలకి కొన్ని డబ్బులు కష్టపడి సంపాదించుకునేలా చేస్తాం. అదేమిటో చేశాక మళ్ళీ మీకు ఒక వీడియో ద్వారా అప్డేట్ ఇస్తాం. ఇంతకీ ఆఖరిలో నేను చెప్పదలుచుకున్న మాట ఒక్కటే, జీవితం అంటే సూసైడ్ చేసేసుకునేంత తేలికైంది కాదు. ఎంతో కష్టపడితే మానవ జన్మ దొరుకుతుంది. అందుకని కష్టం వచ్చినా సరే నిలదొక్కుకోండి. భగవంతుడు అన్ని తలుపులు మూసేసినా సరే ఎక్కడో ఒక్కడో కిటికీ తెరిచి పెడతాడు. అది ఏమిటో కనిపెట్టి మళ్ళీ జీవితంలో బౌన్స్ బ్యాక్ అవ్వడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas Charitable Trust మీరు పంపించే Donations ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ QR కోడ్కి కానీ పంపించండి. Donations పంపాక ఆ స్క్రీన్ షాట్ని క్రింద చూపించే వాట్సాప్ నంబర్స్లో ఒకదానికి మీ పేరు గోత్రంతో సహా పంపించండి.